So I request Doctor B madam, can you please, madam, can you give a small message on this occasion?
ఒకటి ఈ C P R కార్యక్రమ అవగాహన కార్యక్రమం S C welfare district level officer అదే అంటారు చూడండి సిపిఆర్. నేను ఒక common women and child welfare డిపార్ట్మెంట్లో టైంలో ఎయిట్ ఓ క్లాక్కి డాక్టర్స్ షిఫ్ట్ అయ్యే టైంలో ఆయన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అది చూసిన వాళ్ళకే అర్థమవుతుంది అటువంటి ఇన్సిడెంట్స్. ఆ తర్వాత ఇప్పుడే మనకి ఒక సిడి ఫైవ్ మినిట్స్ పెట్టాము. ఒక డాక్టర్స్ టీము ట్రైన్లో ఒక మనిషిని ఇట్లా వస్తే అది ఏమవుతుంది, సిపిఆర్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హార్ట్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి బ్రెయిన్కి ఇంటిమేషన్ వెళ్ళదు. దానికి స్లైట్ ఎక్సర్సైజ్ ఫ్రీగా ఓపెన్గా నేల మీద పడుకోబెట్టి just lifting up the legs, రెండు కాళ్ళు ఆ, మూడు సార్లు ఇట్లా లిఫ్ట్ చేసి వదలడము చాలా simple exercise he has done. ఆ ఎక్సర్సైజ్ మేము అందరికీ మా ఫ్యామిలీ మెంబర్స్కి, అఫీషియల్స్కి, మా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి పంపించాను నేను. ఆ జస్ట్ టూ త్రీ సెకండ్స్ మనము ఆ టైం ఐడెంటిఫై చేయడం, ఆ క్యాండిడేట్ని ఫ్రీగా నేల మీద పడుకోబెట్టి జస్ట్ ఒక లెగ్స్ లిఫ్ట్ చేయాలి పట్టుకొని, ఆ తోటి మనిషిని మనం కాపాడగలం అట్లాంటి ఇన్సిడెంట్స్. సో రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని మన ఇనిషియేటివ్ తీసుకొని ఇటువంటి ట్రైనింగ్స్ ఇంతమంది ఉన్నారు, మీరు వేరే వారికి చెప్పి వారి ద్వారా మన తోటి వాళ్ళని మనము కాపాడుకోగలిగితే భగవంతుడే అనుకుంటారు ఆ సెకండ్స్లో మనం ఆ సిపిఆర్ చేసిన వాళ్ళని. సో ఇటువంటి మంచి గురుతరమైనటువంటి ట్రైనింగ్ని మీరు కొనసాగిస్తున్నందుకు చాలా సంతోషం సార్.
అవునా కదా? సో మనం ఫస్ట్ ఫస్ట్ మన సర్ఫేస్ సరౌండింగ్ నీట్గా ఉందా, సేఫ్ సైడ్ ఉందా లేదా చూసుకోవాలి. ఓకే, ఆ తర్వాత ఏం చేయాలి మనము? పేషెంట్ బ్రీతింగ్ అంటే దీంట్లో ఒక రెస్పాన్స్ ఉంటుంది. అసలు ఇంపార్టెన్స్ ఆఫ్ సిపిఆర్ అనేది, సిపిఆర్ అంటే ఏం తెలుసా? కార్డియో పల్మనరీ రీ, ఇక్కడ చాలా రీబర్త్ అని ఉంది కదా, రీససిటేషన్, అది చాలా ఇంపార్టెంట్. అంటే దానికంటే ముందు మనం పల్స్ చూడాలి. ఎట్లా చూడాలో చూపిస్తాను. ఆ పల్స్ చూసిన తర్వాత ఒకవేళ పల్స్ కూడా లేదనుకోండి, అప్పుడు మనం వెంటనే మా మేడం చెప్తాను, మేడం ఒక వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయండి, అర్జెంట్గా లొకేషన్ చెప్పండి. తర్వాత ఏఈడి మిషన్, ఏఈడి అంటే మనకు ఆర్టిఫిషియల్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేషన్ అనే ఉంటుంది. అది ఏఈడి మిషన్ ఇంతకుముందు మాకు ట్రైనింగ్లో చూపించారు, కానీ మనకు ఇప్పుడు అవైలబుల్ చేయించలే. సో మళ్ళీ చేపిస్తా అన్నారు, మళ్ళీ ఇప్పుడు తర్వాత ఏమైతే చూ ఫీల్ అవుతారు, టక్ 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 లబ్ డబ్ లబ్ డబ్ లాగా గుండె ఎట్లయితే కొట్టుకుంటుందో అట్లా ఆ పల్స్ కూడా ఫీల్ అవుతాం. ఆ ఫీల్ అనేది అంటే చాలా అలసిపోతారు కదా, అప్పుడు నాతో పాటు కొలీగ్ ఉంటారు కదా, నేను ఒక సైకిల్ చేసిన తర్వాత ఇంకొక సైకిల్ కొలీగ్స్ చేపియాలి. ఓకేనా? ఆ తర్వాత ఎప్పటి వరకు చేయాలి సార్ అంటే ఐదు సైకిల్ చేసిన తర్వాత ఒకవేళ రెస్పాన్స్ వచ్చింది, కెరోటిడ్ పల్స్ మనం ఫీల్ అయినాం అంటే ఓకే లీవ్ it, position మార్చుకోవాలి. అంటే మనం రీకవరీ పొజిషన్లో చేయాలి. ఆ రీకవరీ పొజిషన్ ఎట్లా ఉంటుంది అంటే మనకు గుండె సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడా అంటే రైట్ సైడ్ ఉండదా?
గానే పెట్టి చూస్తాం, ఓకేనా? అది కొంచెం లావు ఉన్నప్పుడు కూడా మనకు తెలియదు. అప్పుడు మనం ఏం ఒకటే కండిషన్ ఏం పెట్టుకోవాలి, మెడ చూసుకోవాలి. సెంటర్లో మెల్లగా ఫింగర్స్ ఇలా జరిపితే ఒక గుంతలాగా వెళ్తుంది. అక్కడ అందరికీ ఇప్పుడు ఫీల్ అవ్వచ్చు మీరు. సెంటర్ నుంచి ఇట్లా జస్ట్ ఒక టూ సెంటీమీటర్ వెళ్తే ఇక్కడ మీకు తెలుస్తుంది, ఓకేనా? ఇంకొకటి కండిషన్ ఏంటి, కార్డియాక్ అరెస్ట్ సిపిఆర్ చేయడానికి పల్స్ ఉండొద్దని ఒకటి చెప్పినాను. పల్స్ ఎక్కడ చూస్తాం, మెడ దగ్గర చూస్తాం. ఇంకోటి బ్రీతింగ్ ఉండొద్దు. బ్రీతింగ్ లేని వాళ్ళకి పల్స్ ఉన్న వాళ్ళకి సిపిఆర్ చేస్తాం మనం, ఓకేనా? సో బ్రీతింగ్ లేదని ఎట్లా చెప్తామంటే చెస్ట్ రైజ్ మనకు తెలుస్తుంది కదా, వాళ్ళు తీసుకునే శ్వాస తీసుకుంటున్నారో లేదో తెలుస్తుంది. సో ఇవి రెండు లేనప్పుడే మనం సిపిఆర్ చేస్తాం.
లేదు కాబట్టి గట్టిగా తట్టి చెప్పాలి, hello sir, hello sir.
Shoulder పైన తట్టి లేపాలి గట్టిగా.
ఒక్కసారి రెస్పాన్స్ ఏం రాకుంటే నెక్స్ట్ మనం ఏం చేయాలి చేయాలంటే కార్డియాక్ పల్స్. సో ఇక్కడ చూడాలి
నాకు చెప్తారు సార్, వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయండి madam, patient is in danger అని చెప్తారు.
మేడం, ఒకసారి పేషెంట్ కండిషన్ సీరియస్ ఉంది, మీరు వన్ నాట్ ఎయిట్కి కాల్ చేసి ఇక్కడ లొకేషన్ అండ్ లేడు, పేషెంట్ కాన్షియస్లో లేడు కాబట్టి
వెంటనే నేను వన్ ఓకే సార్.
ఆ, మీరు ఎవరు సార్ మరి? మేము
ఎందుకంటున్నారంటే సారు మనం టెన్ సెకండ్స్ చూడాలని చెప్పాను కదా,
ఫైవ్ టు టెన్ సెకండ్స్ చూడాలి.
మనకు వాచ్ ఉండదు, మనం టైం చూసుకోలేము కదా. ఇప్పుడు one one thousand two two thousand అంటే ఒక సెకండ్ అవుతుంది. ఇప్పుడు మీరు టైం చూసుకోవచ్చు. వన్ పల్స్ ఉందనుకోండి చేయొద్దు,
షుగర్ పేషెంట్లకి పల్స్ ఉంటుంది, షుగర్ పేషెంట్లకి స్వెట్టింగ్ వస్తుంది కానీ పల్స్ అనేది పల్పేట్ అయ్యింది. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే హైపోగ్లైసిమియాలో ఉండొచ్చు, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తాగి పడిపోయి ఉండొచ్చు, వాళ్ళకి పల్స్ పాల్పేట్ అయింది. సో వాళ్ళని ఏం చేయొద్దు, లేపాలి, తీసుకోపోయి ఎక్కడైనా ఒక సేఫ్టీ ప్లేస్లో పెట్టాలి, లేదంటే అంబులెన్స్కి కాల్ చేసి మనం పంపించేయాలి. కానీ ఇక్కడ నాకు ఏం పల్స్ ఏమి కెరోటిడ్ పల్స్ నాకేం ఫీల్ కాలేదు కాబట్టి నేను నేనేం చేస్తా, సిపిఆర్ చేస్తా. సరే సిపిఆర్ చేస్తున్నాం, ఓకే, ఏ పొజిషన్లో చేయాలి? నేను కరెక్ట్ ఎగ్జాక్ట్లీ చెస్ట్ రీజన్ ఉంది కదా, ఆ చెస్ట్ రీజన్కి ఎగ్జాక్ట్లీ నా కాల్ ఈ పొజిషన్లో ఉండాలి. పొజిషన్లో ఉండి నేను గిట్ల వంగి చేస్తే సిపిఆర్ కాదు, ప్రెషర్ రాదు. కాబట్టి నేనేం చేయాలి, ఈ పొజిషన్లో కూర్చొని మీరు ఇంటర్లాక్ సిస్టమ్ అంటే ఈ చేతి ఉంది, నాకు రైట్ హ్యాండ్ చాలా పవర్ ఉంది కాబట్టి ఇరిగిపోతుంది అనుకుంటే ఎవరైతే బొక్కలు ఇరగొడతారో వాళ్ళే కరెక్ట్ సిపిఆర్ చేసినట్టు. బొక్కలు ఇరగకుండా మీరు చేసింది అనుకోండి అది కరెక్ట్ సిపిఆర్ అందన్నట్టు. నిన్న రెండు మూడు బొక్కలు ఇరిగింది పేషెంట్కి, అయినా ఏం కాదు, బొక్కలు ఇరిగిపోతే ఎట్లా సార్, ఏం కాదు, రీకవరీ చేసుకోవచ్చు.
బొక్కల్ని మళ్ళీ అతికించవచ్చు కానీ పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేము.
కానీ పేషెంట్ పేషెంట్ని తీసుకురావడం అంటే అదృష్టం, ఓకేనా?
అది కాన్సెప్ట్.
సో ఏం చేయాలి, ఇంటర్లాక్. ఇట్లా నాకు రైట్ హ్యాండ్ పవర్ ఎక్కువ ఉంది కాబట్టి రైట్ హ్యాండ్లో నేను ఇట్లా పెట్టి ఇంటర్లాక్ చేసుకుంటున్నాను. సరే సార్ మరి ఓకే, ఎక్కడ పెట్టాలి, పొట్ట పైన పెట్టాలా, ఛాతి పైన, లేకుంటే గొంతు పిసికిదాం?
అబ్బా, ఇప్పుడు నవీన్ వెరీ గుడ్. సో ఇంటర్లాక్ ఈ పామ్ ఏరియా ఉంది కదా, ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇది ఉండదు, పైన భాగం అనేది తక్కువ స్ట్రాంగ్ ఉంటుంది, కింద భాగం స్ట్రాంగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి దాన్ని ఎక్కడ పెట్టాలి? ఈ చెస్ట్ స్టర్నమ్ ఉంది కదా, ఈ స్టర్నమ్ ఉంది కదా, ఈ sternum mid of the sternum అంటే చెస్ట్ మధ్యలో పెట్టాలి. చెస్ట్ మధ్యలో పెట్టేసి ఎట్లా చేయాలి? ఎల్బో అనేది గిట్ల ఉండద్దు, గిట్ల గిట్ల చేస్తే అది కరెక్ట్ సిపిఆర్ కానట్టు.
మోచేయి వంగొద్దు, స్ట్రైట్గా ఉండాలి.
మోచేయి అనేది స్ట్రేట్ ఉండాలి. ఓకే, స్ట్రేట్ ఉండి ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నా బాడీ ఎక్కడన్నా వంగి ఉందా? లేదు. సో నేను ఏం చేస్తున్నాను, స్ట్రేట్ ఉంది, మోకాలు అనేది స్ట్రేట్ ఉంది, చేతులు స్ట్రేట్ ఉంది, సిపిఆర్ చేస్తున్నాను.